ఎస్ఐ గారికి రాబడిన సమాచారం ప్రకారం ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులు బ్యాగులతో అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండడం గమనించి వాళ్ళిద్దరి దగ్గర సెర్చ్ చేయగా వాళ్ళిద్దరి దగ్గర గంజాయి కనుగొనబడింది. ఆ గంజాయి వెయిట్ చేయగా సుమారు ఇరవై కేజీల ఐదు వందల గ్రాములుగా నమోదు చేయడం అనేది. అప్పుడు వాళ్ళిద్దరి పేర్లు అడగగా అందులో ఒక అతను వి సతీష్ కుమార్, ఈయన మేలాపురం విలేజ్, తిరునెల్వేలి డిస్టిక్ అని తెలియజేశాడు. రెండోవాడు నవరాజన్, ఇతను కూడా మేలాపురం విలేజ్ అని తెలియజేశాడు. ఇద్దరు కూడా తమిళనాడు స్టేట్కి చెందినవారు. ఇందులో నవరాజన్ అనే వ్యక్తి సిక్స్టీన్ ఇయర్స్ సిసిఐఎల్ కింద గమనించడం జరిగింది. వీళ్ళిద్దరి దగ్గర గంజాయి సీజ్ చేసి రిమాండ్ నిమిత్తం ఆ, సతీష్ కుమార్ని ఇచ్చాపురం జేఎంఎఫ్సి మేజిస్ట్రేట్ గారి దగ్గర, జోనైల్ని జేసీసీ బోర్డు దగ్గర, శ్రీకాకుళం దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది.